ఎండాకాలం ఎండలు మారుమ్రోగిపోతున్నాయి. చల్లటి ఐస్ క్రీమ్ తింటూ నెలకి 2 లక్షల business ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ నెలకి 2 లక్షల రూపాయలు సంపాదించే business ఏంటని ఆలోచిస్తున్నారా? దీన్నే ముఫ్త్ బిజిలీ యోజన సెంట్రల్ గవర్నమెంట్ ఫిబ్రవరి 2024లో దీన్ని ఇంట్రొడ్యూస్ చేసింది. PM Surya Ghar అని కూడా అంటారు. ఈ programme new and renewable energies కిందకి వస్తుంది. అని అంటే పునరుత్పాదితమైనటువంటి సోర్సెస్, ఉత్పాదకాల గురించి. ఎందుకంటే ఇప్పుడు మనం తీసుకునే కరెంటు ఏదైతే ఉందో బొగ్గు నుంచి మనము ఉత్పత్తి చేస్తున్నాము, వాటర్ నుంచి ఉత్పత్తి చేస్తున్నాము. సో హైడ్రో ఎలక్ట్రిక్ ద్వారా వస్తుంది, థర్మల్ ఎలక్ట్రిక్ వస్తుంది. కానీ బొగ్గు న్యాచురల్ రిసోర్స్, ఏదో ఒక రోజు అయిపోతుంది. సో what next ఏంటి అనే దానికి ప్రత్యామ్నాయంగా మనకు కనపడేదే సోలార్ ఎనర్జీ. కాబట్టి ఇన్ని రోజులు మనకు తెలియకుండా ఉన్నటువంటి ఎనర్జీ అంటే సోలార్ ఎనర్జీ. అంటే చిన్న చిన్న దానికి ఇప్పటివరకు వాడుతూ ఉన్నారు లైట్స్కి. ఇప్పుడు అలాగే కరెంటుకు ప్రతిపాదికంగా ఇప్పుడు అర్బనైజేషన్ పెరుగుతుంది, ప్రతి ఇంటికి కరెంటు యొక్క అవసరం పెరుగుతుంది, ప్రతి ఇంట్లోకి కూడా ఎలక్ట్రానిక్ ఉపకరణాలు పెరుగుతున్నాయి, టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు వగైరా. సెల్ ఫోన్స్కు ఛార్జింగ్ పెరుగుతుంది. ప్రతి దానికి కూడా కరెంటు అవసరం లేని ఇల్లు బహుశా ఇప్పుడు ఉండదు, ఉండకపోవచ్చు ఫ్యూచర్లో. సో అటువంటి వాటి మీద మనం ఈరోజు మాట్లాడుకుంటాం. ఏంటి ఈ యోజన, అసలు దీంట్లో మనం సంపాదించుకునే దానికి అవకాశాలు ఎలా ఉన్నాయి అనగానే, BAPగా మీరు జాయిన్ అయినట్లయితే business అసోసియేట్ పార్ట్నర్ కింద మనము ఈ అవకాశం ఇస్తున్నాము. ఇందులో ఒక ఇంటికి మనము సోలార్ అనేది కనెక్షన్ మనము దానికి ఇన్స్టలేషన్ చేసినట్లయితే దాదాపుగా 10,000 రూపీస్ వరకు మనకు కంపెనీ అనేది పే చేస్తుంది అన్నట్టు, దాని సూపర్వైజేషన్ కోసం. సో ఫస్ట్ ఈ యోజన ఏంటి అనేది దాని గురించి చూద్దాం. ఇది PM సూర్య ఘర్, దీన్నే ముఫ్త్ బిజిలీ యోజన అని అంటారు. అంటే ఒకవేళ వాళ్ళు ఈ 3 కిలోవాట్స్ వరకు సోలార్ ప్యానల్స్ ఇన్స్టలైజ్ చేసుకొని ఈ యోజన కిందికి వస్తే వండర్ఫుల్ ఏంటో తెలుసా, 300 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీగా గవర్నమెంట్ ఇస్తుంది వితౌట్ ఎనీ బిల్. ఇది వండర్ అన్నట్టు. అలాగే ఈ సోలార్ ద్వారా సర్ప్లస్ వచ్చింది అనుకుందాం, అంటే మీరు వాడకుండా ఇంకా మిగిలింది అనుకుందాం, వాటికి గవర్నమెంట్ మళ్ళీ పే కూడా చేస్తుంది, దాదాపుగా 3 రూపాయల వరకు పే చేస్తుంది అన్నట్టు. సో ఇందులో 2 రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి, కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. రెండవది, ఎక్స్ట్రా ప్రొడక్షన్ వస్తే మళ్ళీ డబ్బులు రావడం అనేది ఉంది. కాబట్టి అందుకే ఈ ఎండాకాలంలో చల్లచల్లగా ఉండే business అని చెప్తూ ఉన్నాను. ఫస్ట్ ఈ యోజన గురించి ఫస్ట్ మనం తెలుసుకుందాం, తర్వాత BAPగా మనం ఎలా చేయాలి, దీని నుంచి మనం డబ్బులు ఎలా సృష్టించుకోవచ్చు అనేది మాట్లాడుకుందాం. దీంట్లో ఇది ఫిబ్రవరి 2024లో లాంచ్ చేసింది. పర్పస్ ఏంటంటే సోలార్ అని అంటే కన్జంప్షన్, ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది బయట నుంచి తగ్గించి ఓన్గా ఇళ్లలో ప్రొడ్యూస్ చేయాలనేది దాని యొక్క ప్రధాన ఉద్దేశం అన్నట్టు. దాని ప్రకారం మనం చూసుకున్నట్లయితే సబ్సిడీస్ కూడా ఇస్తున్నారు ఇందులో ప్రధానమైనటువంటి.
ఈ బిజినెస్లో ఎవరైనా కానీ సొంతంగా ముందు డబ్బులు పెట్టాలని అంటే వాళ్ళు ఆలోచిస్తారు. ఎప్పుడైతే గవర్నమెంట్ సబ్సిడైజ్డ్ పథకాలు అన్నారనుకోండి, వాళ్ళు పరిగెత్తుకుంటూ ముందుకు వస్తారు. ఇందులో సబ్సిడీస్ ఎలా ఉన్నాయి అనేది మనం చూసుకుంటే 1 కిలోవాట్కి అని అంటే 1 కిలోవాట్ కరెంట్ ప్రొడ్యూస్ చేసే మనం సోలార్ ఇన్స్టలేషన్ చేయించుకుంటే ఈ యోజన కింద వాళ్ళకి 30,000 రూపీస్ వరకు మనకు వస్తుంది. అంటే 30,000 రూపాయలు సబ్సిడీ వస్తుంది. 2 కిలోవాట్స్ వరకు మనం ఇక్కడ ఇన్స్టలేషన్ చేసుకుంటే వాళ్ళకి 60,000 వరకు వస్తుంది. 3 కిలోవాట్స్ లేదా అంతకంటే ఎక్కువగా మీరు చేసుకున్నట్లయితే ఇన్స్టలేషను దాదాపుగా వాళ్ళకి 78,000 వస్తుంది. ఇంతకంటే మీరు 10 కిలోవాట్స్ ఎంత చేసుకున్నా కూడా 78,000 ఫిక్స్ చేశారు. ఇదొకటి. అలాగే దీంట్లో ఉన్న బెనిఫిట్స్ ఏంటి? ఈ యోజన కిందకి వాళ్ళని తీసుకొని వస్తే వచ్చే బెనిఫిట్స్లో ఫస్ట్ చూసాం కదా, ఫ్రీ 300 యూనిట్స్ ఫ్రీ. అందుకే దీన్ని ముఫ్త్ బిజిలీ యోజన. మ్యాక్సిమం 300 యూనిట్స్ ఉంటుంది పర్ హౌసెస్. ఇది సరిపోతుంది కూడా చాలా వరకు. కొన్ని డూప్లెక్స్ హౌసెస్, పెద్ద హౌసెస్ ఉంటే వాళ్ళకు 450, 500 రూపీస్, 500 యూనిట్స్ వరకు వెళ్తుంది. అంటే యావరేజ్గా డైలీ 10 to 15 units వరకు కన్జంప్షన్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కొల్లాటరల్ ఫ్రీ లోన్స్. ఇప్పుడు ఏదైతే మనం చెప్తాం 1 కిలో వాట్కు ఎంత ఖర్చు వస్తుంది మనం చూసుకున్నట్లయితే, ఇప్పుడు 1 కిలో వాట్స్కు వాళ్ళు చూసుకున్నారనుకోండి ఎంత ఖర్చు వస్తుంది, 2 కిలో వాట్స్కు, 3 కిలో వాట్స్ మినిమం. ఎందుకంటే ఒక ఏసీ, ఒక ఫ్రిడ్జ్, ఇంట్లో ఉన్న ఉపకరణాలన్నీ నడుస్తాయి 3 కిలో వాట్స్తో. దానికైతే మనకు దాదాపుగా ఇక్కడ 2,20,000 రూపాయల వరకు ఖర్చు వస్తుంది. అంటే బయట మార్కెట్లో ఉన్న కంపెనీలు కొన్ని శౌర్య అని, తర్వాత కొన్ని ఫ్యూజన్ అని చేస్తున్నారు. కానీ మన కంపెనీ వచ్చేసి కేవలము 2,10,000 రూపాయలకు మాత్రమే చేస్తారు. అంటే వాళ్ళకంటే ఒక 10,000 తక్కువగా చేయొచ్చు. ఓకే, ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఈ 2,10,000 కూడా కొలాటరల్ ఫ్రీ లోన్స్ అని అంటే, ఏదైనా కొలాటరల్ ఫ్రీ అంటే ఏంటి, ఏదైనా మనము తాకట్టు పెట్టి తీసుకుంటాం లోన్, తనఖా పెట్టి, తనఖా లేని లోన్స్ అన్నట్టు ఇదొకటి వస్తారు. ఇంకా మూడో అడ్వాంటేజ్ ఏంటంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, వడ్డీ రేటు 7% కంటే తక్కువ. 12లో 6% అంటే దాదాపుగా అర్ధ రూపాయి అనుకుందాం, 50 నుంచి 60 పైసలు. కాబట్టి ఈ 3 అడ్వాంటేజెస్ మనకున్నాయి. 3 కిలో వాట్స్ వరకు అయితే ప్రతి ఇంటికి సరిపోతుంది ఇది అన్నట్టు. అలాగే నాలుగో అడ్వాంటేజ్ చెప్పనా, ఇంకా వండర్ఫుల్ సర్ప్లస్ మనకు 300 యూనిట్స్ పైగా మిగిలినట్లయితే దీన్ని అక్కడ లోకల్ ఉన్న ఎలక్ట్రిసిటీ కార్పొరేషన్స్ ఉంటాయి, తెలంగాణ టీఎస్ పీసీ అలాగా ఆ గ్రిడ్లకు కనెక్ట్ చేస్తారు. అలా కనెక్ట్ చేసినప్పుడు ఒక మీటర్లో ఎన్ని యూనిట్స్ మీకు సర్ప్లస్ వచ్చిందో వాటికి ఐదర్ రిప్లేస్ చేయడం కానీ, అంటే మీకు అవసరం ఉన్నప్పుడు మళ్ళీ మీకు ఇవ్వడం కానీ బిల్లు లేకుండా, లేదా వాటికి అమౌంట్ పే చేయడం కానీ చేస్తూ ఉన్నాయి. కొన్ని గవర్నమెంట్స్ దాదాపుగా 3 రూపాయలకు అటు ఇటుగా పే చేయడానికి రెడీగా ఉన్నాయి. సో ఇది ఎక్స్ట్రా ఇన్కమ్ అన్నట్టు. సో అక్కడ 300 యూనిట్స్ అక్కడ ప్రొడ్యూస్ చేశారనుకోండి, ఇంటూ 3, కాబట్టి ఒక 1000 రూపాయల వరకు మనకే వస్తుంది. ఇప్పటివరకు మీరు బిల్లు కట్టేవాళ్ళు, ఇప్పుడు మీకు బిల్లు అమౌంట్ ఇంటికి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవి మెయిన్ 4 రకాల ప్రధానంగా ఉంటుంది అన్నట్టు. ఇక్కడ చూసుకున్నట్లయితే యావరేజ్ మంత్లీ కన్జంప్షన్ ఉన్నప్పుడు 0 నుంచి 150 వాళ్ళకు 1 to 2 kilo watts కావాలి. 150 నుంచి 300 ఉన్న వాళ్ళకి 2 to 3 kilo వాట్స్వి కావాలి ఇన్స్టలేషన్ చేసుకోవడానికి. మోర్ దాన్ 300 ఉన్న వాళ్ళకి అబోవ్ 3 kV కావాలి. అంటే దాదాపుగా ఇక్కడ 100 యూనిట్లకు 1 kV అని దాదాపుగా మనం లెక్క పెట్టుకోవచ్చు అన్నట్టు. సో దీనికి అర్హత ఎవరు, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎలా ఉంటుంది అంటే మనం ఎలా సెలెక్ట్ చేసుకుంటాము? ఫస్ట్ ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి, ఎన్ఆర్ఐస్కి వర్కౌట్ అవ్వదు. తర్వాత రెండవది వచ్చేసి వాళ్ళకు ఓన్ రెసిడెన్షియల్ ప్రాపర్టీ ఉండాలి, రెంటెడ్ దానిలకు పనికిరాదు, సబ్సిడీ రాదు, ఓన్గా డబ్బులు పెట్టి పెట్టుకోవచ్చు. వాళ్ళకు ఓన్గా ప్రాపర్టీ, లీగలైజ్డ్ ప్రాపర్టీ ఉండాలి, లీగల్గా వాళ్ళు సొంతంగా అయి ఉండాలి, ఇది అన్నట్టు. మూడోది వచ్చేసి వ్యాలిడ్ ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఉండాలి. ఎందుకనంటే మనం కనెక్షన్ ఎలక్ట్రిసిటీ తీసుకున్న చోట మళ్ళీ మనం దాటిని సప్లై చేయడానికి దీంతోనే గ్రిడ్కి కనెక్ట్ చేస్తారు కాబట్టి. సో వాళ్ళకి ఏం చేయాలి, వ్యాలిడ్ ఎలక్ట్రిసిటీ అని అంటే లీగల్గా విలువైనటువంటి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కూడా ఉండాలి. తర్వాత ఇంతకుముందు సోలార్తో సబ్సిడీ తీసుకొని ఉండరాదు, తీసుకొని ఉంటే ఒక్క పని చేయదు. అంటే ఒక్కసారి మీ ఆధార్ కార్డు మీద సబ్సిడీ వచ్చిందంటే దానికి మీకు వర్కౌట్ అవ్వదు. ఆ ఇంటి ఓనర్ మీద, ఓనర్ మారారనుకోండి వర్కౌట్ అవుతుంది. సో ఇదొకటి. నెక్స్ట్ ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి వచ్చేసి pmsuryaghar.gov.in, so gov.in అని ఉంటుంది. దీని కింద మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది అప్లై చేయడానికే మనం బిఏపీస్ను మనం ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే బిఏపీస్గా మన దగ్గర జాయిన్ అవుతారో వాళ్ళకి నేను ట్రైనింగ్ ఇవ్వడం, ఈ సోలార్ కంపెనీలో వాళ్ళకి అలానే ఎలా కౌన్సిలింగ్ చేయాలి, ఇంటింటికి వెళ్ళి మనం ఎలా వాళ్ళని కన్విన్స్ చేయాలి అని చెప్పేసి అలాగా మనము వాళ్ళని కౌన్సిలింగ్ చేయడానికి మనం ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక్కొక్క మనకు ఇన్స్టలేషన్కి మనము 10,000 రూపీస్ అనేది పే చేయడం అనేది జరుగుతుంది. సో ఈ సోలార్ ప్యానల్స్ అనేది విత్ సబ్సిడీ అయినా పెట్టించుకోవచ్చు, వితౌట్ సబ్సిడీ అయినా పెట్టించుకోవచ్చు. ఇక్కడ రేట్స్ అనేది మారతాయి. అంటే సబ్సిడీతో పెట్టించుకున్నప్పుడుగా రేట్స్, తర్వాత సబ్సిడీ లేకుండా పెట్టించుకున్నప్పుడు వాళ్ళకు దానికి అనుగుణంగా రేట్స్ అనేది వేరియేషన్ అనేది ఉంటుంది. అయితే ఇక్కడ బిఏపీస్ ఎలా వాళ్ళు ఎర్న్ చేసుకోవచ్చు అంటే ఈ రెన్యూవబుల్ ఎనర్జీస్ కింద వాళ్ళకి అవగాహన కల్పించడం, మేము మీకు ట్రైనింగ్ ఇస్తే మీరు వెళ్ళి అక్కడ ఇళ్ళను కన్విన్స్ చేసుకోవడం, వాళ్ళను ఇప్పుడు యూజ్ చేసే ఎలక్ట్రిసిటీ నుంచి సోలార్కు కన్వర్ట్ చేయడం లాంటివి చేయాలి. వాళ్ళకున్న బెనిఫిట్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలి. ప్లస్ వాళ్ళకి లోన్ ప్రాసెస్ కానీ, తర్వాత ఈ ఇన్స్టలేషన్స్లో కానీ వాళ్ళు మీరు దగ్గర నుండి గైడెన్స్ చేయాలి. ఇది మీ బాధ్యత. ఇలా చేసినట్లయితే మీకు చెప్పాను కదా, నెలకు దాదాపు ₹1,00,000 పైన 30 రోజుల్లో 10 ఇళ్లను మీరు కన్విన్స్ చేసినా కూడా ఒక ఇంటికి 10,000 వరకు మీకు కంపెనీ పే చేయగలుగుతుంది. అంటే దాదాపుగా ₹1,00,000 మీరు చేయగలుగుతారు. ఇదంతా బీఏపీగా ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకు మాత్రమే ఉంటుంది, ఎందుకంటే ట్రైనింగ్ ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చి ఉంటుంది. ఇది మీకు ఉపయోగపడితే మీరు ఉపయోగించుకోండి, లేదా మీ స్నేహితులకు కానీ బంధువులకు కానీ ఎవరైనా ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలి అనుకునే వాళ్ళు ఎవరున్నా వాళ్ళందరికీ ఫార్వర్డ్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు రోజు వస్తూ ఉంటాయి. శివ.